నువ్వు మంచిగా మాట్లాడుతావు చికెన్ గురించి.
తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే ఉంటుందా? ప్రేమంటే ఏమంటే
కలిదీరక గడము నొగల పని గాసమెల్లక ఫర్నిచరు పనులెతుక్కుంటూ ఆ పట్నం.
ఐదున్నర అవుతుంది టైము. ఇక దస్తి చౌరస్తల మీద ఎవరి దుకాణాల కాడ వాళ్ళు ఎట్లా చేసుకుంటారు పనులు చూడండి. మొత్తం చౌరస్తా హైవే రోడ్ అవుతుంది. చూడు చూడు, చాయ్ చాయ్ పోసి పోసి ఏమవుతావు.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి ఆపలనా.
చిన్నగా ఉన్నాయి కాయలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Narsimhachari nine eight one zero. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఏమంటే ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిది తారీఖు. ఇలా తింటున్నా, తిను తిను. మన పని టైం ఏమో తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకు పోవాలి. ఐదు రోజులు కరెక్ట్ ఐదు రోజులు సెలవు చేసిన, సెలవు తీసుకున్నా, పని చేసిన. బ్రో ఏం చేస్తున్నావు బ్రో? తిన్నావా లేదే? ఇంత పొద్దులు తినలేవా? తినాలి. ఇప్పుడైతే తినే టైం అయింది. టైం అయితే తొమ్మిది అవుతున్నది. తినాలి, పనికి పోవాలి. ఇప్పుడు వ్లాగ్ నీట్గా చేస్తా. ఖచ్చితంగా మూడు రోజులది ఒకటే రోజు ఒకటే వీడియోలో పెట్టడానికి మూడు రోజులది ఒకటే వీడియోలో పెడతా. ఇప్పటి నుంచి మంచి కంటిన్యూ ఇస్తా. పదిహేను నిమిషాల వీడియో చూడండి. చాయ్ పొద్దుగాల చాయ్. షేడ్ వచ్చిండా? వచ్చిండు. నాకు తేడా షేడ్ నన్ను చూడంగానే
నువ్వు రాగానే దించాలి నేను.
నేను బతకాలేమని పెడతా కదా.
ఏ ఏరియాలో ఉన్నాను?
నువ్వు మంచిగా మాట్లాడుతావు చికెన్ గురించి. గ్యాస్ పచ్చలు వచ్చినాయి, అది వచ్చినాయి.
ఏ ప్రేమంటే
ఇంకోసారి ఇంకోసారి జర నాకోసారి నాకోసం ప్లీజ్ ఒకసారి పాట. నువ్వు చాలా బాగా పాడినావునా?
మంచిగా పాడింది. బహారం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే.
నువ్వు చాలా బాగా పాడతావు. నువ్వు ఏమైతే ఉంటాయి.
పదిన్నర అవుతుంది టైం. అరే ఊకేం దొరుకుతుంది దగ్గర వచ్చి ఇప్పుడు ఏం చేయాలి నేను? ఒక దగ్గర వేసుకోవాలా మొత్తం కుప్ప కుప్పను ఆడ పని ఆరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది టైం అయితే పదకొండు అవుతుంది. చాయ్కి వచ్చిన చాయ్ తీసుకొని పోతున్నా. చాయ్ పార్సల్ తాత పిలువు, ఇక్కడ కూర్చుంటా. మంచిగా ఏ పని నీట్గా.
నిమ్మ నీటు నిమ్మ నీట్గా చెయ్యి.
షర్ట్ మస్తు తిక్కలు ఉన్నాడు. ఇప్పుడు ఏమో నాకు అవు కదా, మీ పని అయిపోయింది, నింపిన పని చేసాడు. కోటి కోటి అయితే చూడు ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు. మెల్ల మెల్ల. టైం అయితే ఒకటి అవుతున్నది, తినే టైం అయింది, తినాలి. టిఫిన్ అయితే చేయలేను, ఇంటికి వచ్చిన. మటన్ చేపల ఫ్రై ఉంటుంది.
చేపలపై చికెన్ మటన్.
ఎడ్లకు బాగా వేసినావు దానా, దానా బాగా వేసినావు ఎడ్లకు. ఆ పొట్టులోనే వేరేది కలుపుతావా?
లేదు కలపలేదు, దాల్చింది అది ఏదన్నా అంటే కొడుతుంది.
ఇది తడుస్తే అంత టేస్ట్ కొట్టదా తాత పొట్టు?
మంచిది ఎట్టుంటుంది, పసిపోయింది ఎట్టుంటుంది మనకు.
అవు
అట్లా.
కొట్టుకుంటుండే, నీ కొట్టుకుంటున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు కొట్టుకుంటున్నావు.
నేను ఇక చూడు ఇక్కడ కొట్టుకుంటాను ఇక. ఇప్పుడైతే తిన్నా అన్నం రొట్టె వంకాయ కూర. టైం అయితే రెండు అవుతున్నది. ఇక వర్షం వచ్చేటట్లున్నది. సన్నం చినుకు చినుకు పడుతున్నది సన్నం. పడేస్తా సేట్. ఎంత అవుతుంది అనుకున్నావు? నాలుగు నలభై నిమిషాలు అవుతున్నది. నాలుగు నలభై నిమిషాలు అవుతున్నది. ఇంకా ఐదు కాలేదు, ఇంకా మస్తు టైం పడుతుంది ఐదు దానికి. ఫ్యాన్ తిరుగుతుంది ఇక్కడ. గాయస్ ఎట్లా పొట్టు పొట్టు ముఖమంతా పొట్టే పొట్టు. ఐదున్నర అవుతుంది టైము. ఇప్పుడు చూడండి ఇగో కుక్కలను చూసారు కదా, ఇక్కడ బొక్కలు తింటున్నాయి. కుక్కలు అయితే బొక్కలు తింటున్నాయి. చూసారు కదా, మన దగ్గర రెండు రూపాయలు ఒక ఏమైనా ఇన్కమ్ ఉంటేనే మన దగ్గర ఒక రూపాయి బంగారం. కుక్కల లెక్కలు కూడా మనుషులు వస్తారు. ఎట్లా చూడు బతుకు పొట్టు. ఐదు రోజులు డుమ్మ కొట్టినా ఏడు అనుకున్న పైసలు కానీ ఇచ్చిండు. ఇక వచ్చిండా ఇప్పుడు ఇప్పుడు తీయకపోయినా అనుకో నేను రాకుంటే రెండు మూడు రోజులు మళ్ళీ.
ఇంకా మంచిగా తీసుకోరా. పోతాడు ఇప్పుడు మళ్ళీ పోయి వాడు ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి వాడు మళ్ళీ పోయి ఇప్పుడు మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేయాలి.
అమ్మమ్మ అవు కదా. టైం అయితే తొమ్మిది అవుతుంది రాత్రి. చాయ్ తాగడానికి పోతున్నా ఫ్రెండ్స్. చల్ల చల్ల పెడుతున్నది. కుక్కలు కుక్కలు ఈ అడ్డమైన కుక్కలు ఎట్లా వస్తాయంటే కుక్కలు చూడు. చాయ్కి అయితే పోయినాం గేటుకి, మొత్తం తిరిగినాం. తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది టైము. అంత బంద్ ఉన్నాయి. సప్లై ఇంట్లోకి వచ్చినా పండుకున్నాం. పొద్దున కలుద్దాం. హాయ్ అందరికి నమస్తే. నేను రోజు డేట్ వచ్చేసి ఇరవై తారీఖు డేటు ఈరోజు మంగళవారం ఉన్నది. రాత్రి అయితే చూసిరా పదకొండు పన్నెండు పది అయింది. వీడియో ఎడిటింగ్ చేసుకొని మిగతా ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఈరోజు రెండో రోజు. ఇప్పుడు తినాలి, తినేసి మళ్ళీ డైలీ లైఫ్ స్టైల్ అంతే ఉంటుంది. పనికి అయితే పోతాం. టైం అయితే తొమ్మిది అవుతుంది, తినాలి. ముద్దపప్పు జొన్న రొట్టె తింటున్నా ఇప్పుడైతే. చూడండి గాయస్, అంచుకైతే అన్నం ఉంటుంది, అన్నం తినాలి, టిఫిన్ కట్టుకోవాలి, పోవాలి. తొమ్మిది టిఫిన్ కట్టుకొని అది చేసి అక్కడిక్కడ చూసి పోవడానికి తొమ్మిదిన్నర అవుతుంది టైం. అంత చాయ్ తాగాలి గేటికి పోయి మళ్ళీ కూడా టిఫిన్ అయితే కట్టుకున్నాం. కొని ఇక పనికి అయితే పోతున్నాం. బండి అయితే ఆడ ఉన్నది. నమస్తే. చాయ్ తాగితే ఇసుకొస్తున్నది. ఒక్కసారి పది ఒక్కరోజు బూస్ట్ తాగాలి ఎట్లుంటుందో. జైపాల్ బూస్ట్ బూస్ట్ వేడి వేడి బూస్ట్ చెప్తున్నానే ఇప్పుడు ఎక్కుతా ఇక పొద్దుదాకా మతి మార్పు. ఇక దస్తి ఇట్లా మతి మార్పు ఉంటుంది చూడు. పని కాడికి పోయినా మళ్ళీ దస్తి మర్చిపోయినా, దస్తి కట్టుకోకపోయినాం అనుకో పొట్టంతా పడుతుంది మీద నెత్తి మీద. అర్ధ కిలో అర్ధ కిలోనే, రెండు రెండు రెండున్నర అర్ధ కిలో, రెండు ఇంచులే అర్ధ కిలో మూలలు. అర్థమైందా షేటు? అర్ధ కిలో ఆరు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములు ఉంటుందా? పేపర్ ఇక పేపర్. టైం ఏమో పదకొండు పది నిమిషాలు అవుతుంది. చాయ్కి వచ్చిన ఉస్మానియా బిస్కెట్ ప్యాకెట్. చాయ్ టైం అయింది తాగడానికి.
జర సుందరంగా మంచి
మంచిగా కూర్చున్నాడు కానీ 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 మంచిగా కూర్చున్నా, మంచిగా కూర్చోండి, తాగండి తాగండి, తీసుకోండి పాలు. చూడ్రి గిన్నెకే పాలు మంచి ఆయన తెప్పించాను. తిను అన్న తిను, తిను అన్న తిను, మళ్ళీ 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 తింటా.
తిను ఇక్కడ
పాలే పాలు
क्या कर रहे क्या नहीं, పొద్దున मिल के बूढ़ा हो गया, दांता निकल गए, क्या है दांत कैसा थे, क्या खाते थे क्या नहीं।
కొడుతున్నావే ఎప్పుడు కొట్టుడే కొట్టు కొట్టు కొట్టు. ఆయిల్ పెట్టాలా? ఆయిల్ దాలింగే ఆయిల్ దాలింగే. పెడుతున్నా కిందనే సేటు
కిందన్న
అన్న, కింద పెడుతున్నా అన్న ఆయిల్.
నిన్న గిల్లి
ఏ దర్వాజాలు రేపు అన్న ఏం కాదు.
కాదు, నేను మామిడికాయలు అడిగిన, మామిడికాయలు అడిగితే వంద రూపాయలు బియ్యం ఫోన్ ఎక్కడ ట్రస్ట్ ట్రస్ట్ పెట్టిన.
ఆవావు
ఓ డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు.
ఏంటో డెబ్బై మూడా? Egg fried rice, egg double egg, పుదీనా, కొత్తిమీర. ఒకటిన్నర అవుతుంది.
ఫుడ్ తింటున్నాం, ఏ గుడ్డు తెచ్చుకున్నాం.
ఏ గుడ్డ ఏం చూపిస్తారు కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ గుడ్డ అనద్దు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంట.
అదే
రెండు అన్న ఎక్కడికి ఒకటి ఇచ్చిండు. ఎక్కడి అంటే నువ్వు ఒక రోజు ఇరవై రూపాయలు తీసుకుపోయినావేమో అంటే తొసరు పోయాడంటే అన్న బాగా.
అడిగినారు రా మత్తు పన్నది వీడు లొల్లి పెట్టుకోవాలి ఫోను
అరే ఈ కటింగా ఈ కటింగా చూసా చేసినావా? చూడండి గాయస్ మేము ఎంత కష్టపడు రాత్రి రాత్రి పోతుంది ఇక.
ప్రయాణికులకు విజ్ఞప్తి. పక్క సద్యం మూడు గంటలకు పెడితే బస్సు. బలం మామూలు బలమా రెండు రెండు తిన్నా గడి పనులు.
ఇక ఈత పండ్లు ఉన్నాయి ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి ఈత పండ్లు. గిన్నె పాలు తీసుకో, ఇక తీసుకో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం అయితే ఐదున్నర అవుతున్నది. ఇగో పని టైం అయిపోయింది. మనం చేసిన వర్క్ అంతా పొట్టు ఉంటుందా, ఆ పొట్టు తీసుకుపోయి ఒక తానులో వేయాలి. అది ఏమిటి పని చేస్తుందో కూడా ఒక వీడియోలో చెప్తా. పబ్లిక్ చేసిన వీడియో
పబ్లిక్లో పెట్టిన
మీ నెత్తి ఖరాబ్ అవుతుంది యూస్ రాకపోతే. ఒకరే చూసి ఒక్కలే చూసిర్రు అది వీడియో?
ఇప్పుడే పెట్టిన
ఇప్పుడు పెట్టినావు
ఆరు సెకండ్లు అవుతుంది.
ఆరు సెకండ్లు కరెక్ట్.
ఆరు సెకండ్ ఇప్పుడే.
తీసుకో తీసుకో తీసుకో. నేను కూడా ఏం తినకుంటాను కానీ ఇక యాసకు వస్తున్నాను. ఆ చాయ్ బిస్కెట్ ఏం తాగాలని. మంచిగా తీయ బాగున్నది.
నా కెమికల్స్ వేస్తారు.
ప్రతి ఒక్కడికి కెమికల్ ఫుడ్. ఐదు వందలు సంపాదించినా వెయ్యి రూపాయలు సంపాదించినా కూడా ఏం రాకొస్తలే చూడు. మస్తు ఇబ్బంది అవుతుంది బా పైసల కాడ. తిరుగుడే తిరుగుడుగా ఎప్పటికీ ఇన్స్టాగ్రామ్ రీల్ చూసుకుంటూ టైంపాస్ బాగా అయింది ఇక్కడ. మన పార్క్ లెక్కలు అయిపోయింది ఇది, పార్క్ లెక్కలైంది.
నువ్వు మమ్మల్ని పెట్టకు దండం.
ఎందుకేమో చీకటి ఉన్నది. ఇగో కూర్చుంటే ఒక్కోసారి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ స్టోరీస్ వీడియో చూసుకుంటా కూర్చుంటే టైం తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత అవుతుంది చూడు, ఇగో గంట గంటన్నర అవుతున్నది. దీంట్లో వచ్చినాము, దోమలు గరుస్తు గరుస్తున్నాయి దమ్ము దమ్ము. చేసింది ఉండదు, పీకింది ఉండదు. మన వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నా కానీ అది వీకే ఏముండదు. ఇక అక్కడ లైకులు కొట్టుడు, ఏడు కామెంట్లు, అంత చిల్లర చూసుడు అవుతున్నది ఒక్కోసారి. మూడవ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటి. ఇప్పుడు పొద్దుగాల అయితే షూట్ చేస్తున్నా, ఎనిమిది అవుతుంది టైము. పొద్దుగాల లేచి నుంచి ఇక చిన్న చిల్లర పనులు ఉంటాయి, తానం చేసుకోవాలి, అన్ని చేసుకోవాలి. ఇప్పుడు ఏడుగామంటే గేటికి పోయింత తిరిగేసి
టైం అయింది, డ్యూటీ పోవాలి, తినాలి.
తిండి ఏం టిఫిన్ చేయడానికి వస్తున్నా అనుకుంటారా? టిఫిన్ కాదు, ఇప్పుడు చానా బూస్ట్ తాగితే బాగుంటుంది. జనం అంత ఎవరు లేరు కదా.
జారిపోగల నాకు భయం. ఉంటే క్రోమ్ ఒక్కటి అసలు ఒప్పుకుంటుంది అంతేగాని పొద్దుగాల నిన్నటి ఈరోజు నిన్న బుట్ట అయిపోయినా మీ వాళ్ళు ఎవ్వరు లేరుగా పొద్దుగాల పూట అంతా. నీకు ఎప్పుడు ఎక్కువ ఉంటుంది పొద్దుగాల పూట నా మధ్యాహ్నం ఎక్కువ ఇబ్బంది పెట్టడం అంటే కస్టమర్. గ్యాస్ పొద్దుగాల లేవగానే చౌరస్తల మీద యువల దుకాణాల కాడ వాళ్ళు ఎట్లా చేసుకుంటారు పనులు చూడండి. మొత్తం చౌరస్తా హైవే రోడ్ అవుతుంది పెద్దగా, అందుకోసం మనంతా చౌరస్తా తీసేసిర్రు, లేకపోతే మస్తు ఉంటుండే. ఛత్రపతి శివాజీ చదివినావా తాత? అది మొత్తం తప్పుతారే. అదంటే ఒక ట్రాక్టర్ కట్టించింది, ట్రాక్టర్ మీద అదే ఆఫీస్ పెట్టి ఏదైనా లోడ్ ఉందనుకో గిట్టి గోసి పడేసి అనుకో. ఎవరు లేరుగా ఇక్కడ గుడి కాడ. తిన్నావా లేదా? ఏ టైంకు టిఫిన్ ఉంటేనన్నా ఏమంటారు. టిఫిన్ చేస్తే కూడా బాగా కొడతలేదు, కడపందుకు నమనవుతున్నది, అరుగుతలేదు. నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది అడ్డమైన టిఫిన్ చేసుడు, ఫాస్ట్ ఫుడ్ తినుడుకు. నిన్న మొత్తం ఇబ్బంది అయిందని హాస్పిటల్ పోయినా. అది చెప్పి ఇక చెక్ చేసి అనబట్టిండు, నువ్వు గ్యాస్ ట్రబుల్ ఏమేమి తింటావంటే ఇట్లా చెప్తే అది బంద్ చేయాలి, పీచు పదార్థం తినాలి, అరటి పండ్లు పండ్లు తినమని పట్టిండు. లేట్ అవుతుందా? ఇక తినేయాలి, తినేసి పని టైం అయింది. ఇక డైలీ ఉంటుంది అంతే బతుకు మనది, మన బతుకు మారది అంతే. యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాం, అవన్నీ మారుతాయా లేవా. ఇప్పుడైతే రెండు వందల యాభై మంది చూసిరా లైవ్ మొన్న పెట్టిన వ్లాగ్, నిన్న పెట్టిన వ్లాగ్కు చాలా thanks అబ్బా. మేము బుట్టి కట్టుకొని స్కూల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎప్పటికెప్పటికి ఇంటికి పోవాలంటే యాష్టకు వస్తున్నది ఇక. సప్పుడు టిఫిన్ కట్టుకొని వస్తే
మరి బేఫికర్ అదే కట్ట
నూరుతున్నాయి తేజైతే ఆయే ఎన్ని ఉర్రినావా?
ఆ మొద్దులైనవి చెబుతున్నాయి అనమాట. జర్నైనా సులభంగా ఉన్నాయి అవి.
ఏమి మొండైనవి మొత్తం.
మరి దొడ్డుకు దొడ్డు అయినాయి.
ఏ గీ పక్క మొత్తము ఎలా ఉండ అట్లా పోతే బాగుంటది.
ఈడికెళ్ళి పోవాలి ఇది.
ఏడ పోతాం లేదు. ఇగో ఇగో
మేమేం నరుకుతాం కొంట పోవాలంటే కొంట పోవాలి.
ఏం పర్వాలేదా అంతే,
యా ననగిస్తుంటే ఉంటే ఇంత తెలిపేస్తాం అనుకో.
ఒక్క రెండు దెబ్బలకు అవుతుంది. నిన్న మా ఈస నాకు ఏం కట్టారు
జేసీబీకి ఇంత
జేసీ చేసింది కానీ మాదే సేమ్ మొత్తం.
మీదేనా కట్టి కొట్టలేరుగా
మా ఈసా మా వాళ్ళ అనుకోకుండా కాలువ చేసిర్రు.
కట్టి కొట్టడం తోటది
నాది ఇక్కడ యాభై మలుకు ఉంటుంది చేనులో, ఈ బంద్ ఇక్కడ లాస్ట్ కాలువ బాగా
ఈ బందుకా రోడ్డు రోడ్డు దిక్క.
ఇవి సరిపోతాయి. నువ్వు అట్లా చేయకు అప్పుడు ఇయ్యే వెళ్ళే నువ్వు ఎట్లా జరిగిస్తావే? చూడు చూడు చాయ్ చాయ్ పోసి పోసి ఏమవుతావు. ఖాళీ చాయ్ వాళ్ళని ఉన్నాడు వాడు. ఇట్లా చేసేసి ఫేమస్, ఇట్లా ఊపి అట్లా ఊపి లాస్ట్ ఫేమస్ అయ్యిండు. నువ్వు కూడా అట్లా కావాలి. ఒక్కొక్క యాప్ బెట్టింగ్ చేస్తే పది లక్షలు పన్నెండు లక్షలు. పెద్దది మన పెద్దది కోటి రూపాయల కారు తెచ్చిండాడు. ఇట్లా అమ్మాయిలు వచ్చి ఇక్కడ అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అమ్మాయిలు వచ్చి చాయ్కి అయితే వచ్చిన చాయ్ తీసుకొని పోతున్నా. పదకొండు అవుతుంటాయని.
ఫర్నిచర్ ఎడేసిర్రు
చేసుకో తప్ప నా పని ఎప్పుడుకుండే పని మన పని మన పని మనం
అంతే. ఇంకేం మొత్తం పసుపు వేసిర్రు ఇక. కర్రే ఉన్నది ఇక్కడ బాగా వస్తుంది,
వస్తుంది, బాగా వస్తుంది.
ఇట్లా బాగా వస్తుంది. కానీ నరసానా ఎంతసేపు నింపుతుంది చౌకట్?
నరసన కొట్టు నువ్వు మంచిగా, నరసన కొట్టు.
నరసానా కొడుతున్నా.
మెల్లంగా సెట్ సెట్ ఉంది.
ఏ షేట్ ఉంటాడు.
మీ సేవలే చేయాలి బాబు. అది కూడా మళ్ళా నీకు అర్థమైందా? వాళ్ళందరూ సంతకాలు అయినాక
ఇగో వీడియో తీస్తున్నా నవ్వుతున్నాడు షేట్.
మీ సేవలో పోయి మళ్ళీ మీ సేవలో కొలకటం అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
అంతే చాలా ఫాస్ట్ అవుతుంది.
అప్పుడు కోటి గారికి ఎట్లాగైంది, ఫస్ట్ పోయి టకటక పోయి కోటి కోటి గారికి అది ఫామ్ తీసుకున్నా.
ఫామ్ నింపుడు లేటా? ఏ
ఫామ్ తీసుకోగానే నింపుకురండి మీ సేవలు అప్లై చేయమన్నాడు. పోయి తక్కువ మంది మీ సేవలు అప్లై చేసిన. అప్లై చేసి అది తీసుకపోయి కాగితాలు ఇచ్చేసిన. అది ఇచ్చేయగానే ఒక పది నిమిషాల టకటక ఆన్లైన్లో కొట్టేసి టక కొట్టేగానే సంతకం పెట్టమంటే సంతకం పెట్టేసినాం, వచ్చేసినాం. మీ సేవలు తీసుకోపోమని చెప్పేసి ఎంబడి వచ్చినాం. మీ సేవ ఆపినాం. వాడు రూపాయి ఇయ్యలేడు తెలుసా,
ఓ ఇప్పటికీ లేడే.
రూపాయి ఇయ్యలేడు తెలుసా.
ఏం మాట్లాడితే ఎప్పటికీ
తర్వాత అయితే ఐదు ఐదు ఆరు వందలు కావు,
వెయ్యి రూపాయలు అనుకో, ఇక ఆరు వందలు అనుకో,
ఐదు ఆరు వందలే, ఐదు లేదా ఐదు వందలు లేదా ఆరు వందలు.
ఆరు వందలు. పిట్ చూడే పిట్టలు ఎట్లా తింటున్నాయి, పిట్టలు అవి ఇవి తెచ్చుకొని తింటున్నాయి. అంటే చూడు మొదలల్లో ఉండే పురుగులు అన్ని తింటున్నాయి చూడు ఆ పిట్టలు.
నేను లొల్లి ఆడబెడితే చెప్పు.
ఆడి ఆడికి వినబడుతుంది లొల్లి వాటర్ ప్లాంట్ కాడ దాకా.
చెప్పండి పద్నాలుగు వస్తుంది అన్నట్టు.
నువ్వు అది చూస్తే వేరేది రాదా?
మొత్తం శాస్త్రం కూడా చెప్తుంది కదా నీకు ఇంకా.
టైం అయితే రెండున్నర అవుతున్నది, ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చూడండి అట్లున్నది వర్షం. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఒక ప్లగ్ తీసుకున్నాను నేను పొద్దుగాల నుంచి అయితే ఆత్రం మాత్రం మళ్ళీ నుంచి చకూరు నింపేసిన అడిగించి ఇక మామిడికాయలు నరకాలి. ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కాయలు. టైం అయితే ఏడున్నర అవుతున్నది. ఇక మామిడికాయలు నరికిన ఇప్పుడు ఇంటికి పోతున్నా. గం రెండు గంటలు అయితే నరికిన మూడు వందల కాయలు మామిడికాయలు. ఈ ఖర్చులకైతే వచ్చినాయి. యూట్యూబ్ తమ్ములైన్కి అయితే వచ్చినాయి ఖర్చుకు. ఈ వారంకు ఒక వీడియోకు పూర్తికి వచ్చినాయి. ఇట్లుంటుంది మన ఖర్చులు, చిన్న చిన్న ఖర్చులు అయితే వెళ్తాయి నాకు. వీడియో అయితే చూసారు కదా, ఇది మూడు రోజుల వ్లాగ్ కంటిన్యూ చేసిన. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.